మా ఇంటి పేరు ఆర్ వెంకటప్ప, మా మా దుల్లేపల్లి. మా ఇంటి పేరు మా ఇంటి ఆయన చనిపోయి రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ళ నుంచి మా అత్త, మా బావ, మా చిన్నమామ ఇంకా చాలా గొడవలు చేస్తూ ఉన్నారు. మమ్మల్ని చంపి ఎత్తుకుపోయి రైలు రోడ్లో పెట్టేయాలని చాలా గొడవలు చేసి, మీరు ఇక్కడికి ఉండే ఉండొద్దండ, వెళ్ళిపోండా మీ పుట్టినింటికి, మీకు భూమి లేదు ఏమీ లేదు అనేసి చాలా గొడవలు చేస్తున్నారు. దీంతో నాలుగు కితాలు తలకా పగలు కొట్టిండారు. నా పిల్లోళ్ళు ముగ్గురు మంచి పిల్లోళ్ళు. నేను ఆవులు కట్టుకొని ఏదో కూలీ నాలి చేసి బతుకుతూ ఉండాను. దాన్ని కూడా చెడిపేసి నేను నీళ్ళు తిప్పకపోతే ఫీజు గ్యారేజీలు పెరిగి పెట్టేస్తారు. దారి ఇలా ఇల్లు అంటారు, కళ్ళేసేస్తారు, చేనులకు పోతే ఇల్లు అంటారు. కొట్టేసింది. కొట్టేసి ఆ పాప అబ్బరిచ్చే కొందికి నేను పాలు పిండుతా ఉండి లేచి పెరిగి వచ్చి పాపను దూకే కొందికి నన్ను నడుము చేసి నేను లేచి నిలబడే కొందికి తలగా పగలు కొట్టేసింది. నా కూతురిని ముక్కు పగలు కొట్టేసింది. నా పెద్ద కొడుకుని ఆరు వెంట రంజిత్ని చేతి వేసి చేయి ఇరుగొట్టేసింది. నా చిన్న కొడుకుని సీన్ను సీన్ని వాడిని తలగా పగలు కొట్టేసింది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వచ్చి ఇక్కడ కంప్లీట్ ఇస్తే వాళ్ళు ఎత్తుకోలేదు. దీంతో నాలుగైదు క్రితాలు మేము కంప్లీట్ కంప్లీట్ ఇస్తుంది. వాళ్ళు మాకు న్యాయం చేయలేదు సార్. మాకు అలా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.